Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి. మోడ్ ఎక్స్ లెస్ దాన్ 10 ఉంటే ఎక్స్ గనక పూర్ణాంకం గనక అవుతే ఎక్స్ ఏ ఏ వాల్యూలు తీసుకుంటుంది? మనం ఇప్పుడే ఒక కాన్సెప్ట్ డిస్కస్ చేసాము. మోడ్ ఎక్స్ లెస్ దాన్ ఏ ఉంటే ఎక్స్ మైనస్ ఏకి ఏకి మధ్యలో ఉంటుంది. లెస్ దాన్ ఉన్నప్పుడు రైట్ మైనస్ ఏకి ఏకి మధ్యలో ఉంటుంది. అదే కాన్సెప్ట్ ఇక్కడ మనం డిస్కస్ చేస్తే మోడ్ ఎక్స్ లెస్ దాన్ 10 అవుతే ఇది మైనస్ 10కి 10కి మధ్యలో ఉంటుంది. మైనస్ 10కి 10కి మధ్యలో ఉంటుంది. మైనస్ 10కి 10కి మధ్యలో ఉన్నాయి. మైనస్ 9 నుంచి మైనస్ 1, 0, 1 నుంచి 9. అంటే ఇక్కడ 9 వాల్యూలు, ఇక్కడ 9 వాల్యూలు, ఇక్కడ ఒక వాల్యూలు. మొత్తం ఎన్ని పూర్ణాంకాలు తీసుకుంటుంది? 19 పూర్ణాంకాలు తీసుకుంటుంది. మైనస్ 10 10 మధ్యలో ఉండాలి. ఆర్ మైనస్ 9 నుంచి 9 వరకు అన్నీ కూడా పూర్ణాంకాలు తీసుకోవాలి. ఎక్స్ ఎన్ని వాల్యూలు తీసుకుంటుంది? 19 పూర్ణాంకాలు తీసుకుంటుంది. కాన్సెప్ట్ అర్థమవుతే చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.